హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే, మరి ఏంటి విశేషాలు? ఏంటి విశేషాలను అడుగుతాను అనుకుంటున్నారా? ఏమీ లేదండి, ఉదయాన్నే లేచాను సార్, బయటికి వెళ్దాం అనుకున్నా. పోలీసు వాళ్ళు కొడుతున్నారన్నారు. ఏ నన్ను ఎందుకు కొడతారు? కొడితే ఊరుకుంటామా? మనం మానార్క్ కదా. వెళ్ళానండి, మళ్ళీ నీరసంగా వచ్చా, వాచిపోయింది. ఎందుకు అనుకుంటున్నారు? ఎందుకో తెలుసా? ఏమండి, ప్రభుత్వం చక్కగా ఇంట్లో ఆరోగ్యాన్ని పెంపొందించుకోరా, రెస్ట్ తీసుకోరా, బయటకు వస్తే వైరస్ బారిన పడితే నువ్వు నీ కుటుంబానికి హాని చేసినోడు అవుతావు అని చెప్పేసి ఇంట్లో కూర్చోమన్నారండి. నేను కుదరను కదండి, బయటికి వెళ్ళా. పైగా ఇంకొక ఫ్రెండ్ని ఎక్కించుకుని వెళ్ళానండి. ఏం చేయమంటారు మరి, పోలీసు వాళ్ళు ఊరుకోరుగా, చెప్పారు మర్యాదగా బయటికి రావద్దని. ఏంటి సార్ మాకు పనుంది, బోల్డు పనుంది. కొంచెం ర్యాష్ దెబ్బతో వారికి తెక్కొచ్చింది, నాకు వీపు మీద ఒక లెక్క వచ్చింది. సో విషయం అర్థమైంది. ఓకే, అక్కడ బాగానే ఉంది. అయితే ఈ మధ్యలో చిన్న సంఘటన జరిగిందండి. ఉదయం 6 నుండి 9 గంటల వరకు లేదా 11 గంటల వరకు ప్రొవిజన్స్ కొనుక్కోమని వెసులుబాటు కల్పించారు. మా నాళ్ళైనా కుదురుంటారండి. మందల మందలుగా రేపటితో ఈ సృష్టి ఆగిపోతుంది, ఈ షాపులు ఉండవు అన్నట్టుగా పులవ మూట కొనేసుకుంటున్నారు. ఇక ఆదివారం అయితే చికెన్ షాపులు, మటన్ షాపుల దగ్గర అయితే మరి ఆ యొక్క ఫ్లో అనొచ్చో లేదో తెలియగాని వద్దులేండి, బాగోదు అంత దారుణంగా. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాం మనం అనే ఆలోచన నాకు కూడా కలిగింది. ఇప్పుడు ఈ లాక్డౌన్ నేపథ్యంలో లక్షల కోట్లు ప్రభుత్వానికి నష్టం వస్తుంది. ఎందుకంటే ఆర్థికంగా చాలా వెనుకబడే పరిస్థితి ఉంది. అయినా సరే ప్రభుత్వం, నాయకులు అంతా మొత్తం అన్ని వ్యవస్థల్ని కూడా లాక్డౌన్ పేరుతో ఆఫ్ చేశారు. ఎందుకంటే ఈ వైరస్ ఏదైతే ఉందో దీన్ని ఎక్కువగా స్ప్రెడ్ కానివ్వకుండా మనల్ని కాపాడడం కోసం. ఒకసారి ఆలోచించండి సార్, అంటే మనల్ని కాపాడడం కోసం వాళ్ళు అంత శ్రమ పడుతుంటే ఇంట్లో కూర్చోండి అయ్యని కూర్చోవట్లా. ఇక ఇంకో విషయం ఉండోయ్, అక్కడ ఒక పాన్ షాప్ చూశానండి. ఇక మన స్టూడెంట్స్, యూత్ దమ్ము మీద దమ్ము, దమ్ము మీద దమ్ము, దమ్ము మీద దమ్ము వేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అప్పుడు నాకు తెలిసిన డాక్టర్ గారిని అడిగా, సార్ ఏంటి సార్ పరిస్థితి, ఒక చెయ్యి చెయ్యి కలవడం ద్వారా కావచ్చు, ఈ తుంపర్ల ద్వారానే వస్తుందా లేకపోతే ఏంటంటే, అప్పుడు ఆ విషయం ఒకటి చెప్పారండి. అది నిజమో కాదో నాకు తెలియదండోయ్, సిగరెట్ కాల్చేవాళ్ళు కరోనాకి దగ్గరయ్యే అవకాశాలు ఎక్కువట. ఎందుకంటే cigarette smoking is injurious to our health అనేది బాక్స్ మీద ఉంటుంది, కానీ మనం కాలుస్తాం, మాకేం వస్తుందని. కాకపోతే ఈ యొక్క కరోనా వైరస్ కూడా ఆ ఎఫెక్ట్ అనేది మన లంగ్స్ మీద చూపిస్తుంది. ఈ యొక్క సిగరెట్ రెండు అంటే రెండు కలిసి అది తొందరగా బయటికి వెళ్ళిపోయే అవకాశం ఉందన్నమాట.
ఓకే, నెక్స్ట్ డాక్టర్ గారు కూడా అదే చెప్పారు. మనం వినం కదండి. ఇక మందుల బాబుల పరిస్థితి తెలిసిందండోయ్, సీక్రెట్ ఎవరితో చెప్పకండి. వాళ్ళ ప్రాణాలను కూడా పణంగా పెట్టి మందుబాబులండి ఈ కాఫ్ సిరప్ తాగేస్తున్నారటండి. ఎంతవరకు కరెక్ట్ ఇది? అంటే వాళ్ళ Health ని వాళ్ళే పాడు చేసుకుంటున్నారు. నిన్ననే ఒక డాక్టర్ గారు చెప్పారు, కాఫ్ సిరప్లో ఆల్కహాల్ ఉండదండి, అంటే ఏదో ఒకటి చేయాలి. దానికి మన ప్రభుత్వ డాక్టర్స్, సైకాలజిస్టులు వాళ్ళు ఏమన్నా, సైకియాట్రిస్టులు ఏమన్నారు, మేము కౌన్సిలింగ్ ఇస్తాం, మీకు అంత ఇబ్బందిగా ఉంటే రండి అన్నారు. వినం కదండి. సో ఇది పరిస్థితి అన్నట్టుండోయ్. ఇంకో విషయం, మీకు ఒక చిన్న మనవి. మన కోసం ప్రాణాలకు తెగించి ఏదైతే క్వారంటైన్ ఏరియా కావచ్చు, రెడ్ అలర్ట్ ఏరియా కావచ్చు, ఆ ప్రతి ఏరియాలోనూ పనిచేస్తూ మన కోసం ఆరాటపడుతున్నాయి, మనల్ని కాపాడాలని వాళ్ళేనండి. శానిటరీ, Health, పోలీస్ తదితర సిబ్బంది వాళ్ళందరూ కూడా. వాళ్ళకి మీకు వీలైతే ఉపకారం ఏం చేయొద్దు, మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేయండి. ఎందుకంటే ప్రాణభయం మనకే కాదండి, వాళ్ళకే ఉంటుంది. కానీ ఏం చేస్తాం, వాళ్ళ డ్యూటీ. పోలీస్ మన సెక్యూరిటీ, మన కోసం వాళ్ళ ఫ్యామిలీస్ని వదిలి మనకు సెక్యూరిటీగా ఉన్నారు. దయచేసి వాళ్ళతో గొడవలు పెట్టుకోవడానికి అదే ట్రై చేయకండి. శానిటరీ సిబ్బందిని గౌరవించండి, వాళ్ళకేం సన్మానాలు చేయొద్దు, కనీస విలువ ఇవ్వండి. డాక్టర్స్ మన కోసం కష్టపడుతున్నారు. మనం ఆ మధ్య చూసాం, కరోనా పేషెంట్స్కి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్స్ని ఇంట్లోకి రానివ్వని పరిస్థితి కూడా ఉంది. అంటే కనిపించే దైవాలండి వాళ్ళు. వాళ్ళని దయచేసి వాళ్ళకి సహకరించి వాళ్ళని ఏమి డిస్టర్బ్ చేయకుండా, ఒకవేళ మనకి ఏదైనా సందేహాలుంటే వారిని అడగచ్చు. ప్రభుత్వానికి సహకరించండి. అన్వాంటెడ్ రూమర్స్ స్ప్రెడ్ చేయకండి. దానివల్ల ఏంటంటే కొత్త కొత్త ఆందోళనలు పెరిగిపోవడంతో పాటుగా చాలా ఫ్యామిలీస్లో డిస్టర్బెన్స్లు అనేవి ఉంటాయి. మీ SURESH VSB. నమస్కారం.